కుండల్లో చేసాం.
అచ్చా, ఎన్ని మంత్స్ నుంచి మీరు ట్రైనింగ్ తీసుకోవడం జరుగుతుంది?
నేను సెకండ్ క్లాస్ నుంచి నేర్చుకుంటున్నా.
అచ్చా, మీ గురుగారు ఏ విధంగా ఇస్తున్నారు మీకు ట్రైనింగ్?
నాకు టీచర్ ఏమంటారు, తిట్టకుండా నన్ను ఎవ్రీ మినిట్ నన్ను అన్నిట్లో నువ్వు మంచి చేస్తావు అది ఇది అని చాలా విషయాల్లో నన్ను చాలా మోటివేట్ చేసింది.
అచ్చా, ఇక్కడ కాకుండా ఇంకా ఎక్కడైనా పర్ఫామ్ చేశారా మీరు?
యా, చాలా చోట్ల పర్ఫామ్ చేశా. త్యాగరాయ గాన్ సభ, Srisailam, Guinness World Record.
Okay. Okay. Super. Guinness World Record ఏ సంవత్సరంలో వచ్చింది? ఎప్పుడు వచ్చింది అది?
2009.
Okay.
2018.
2018, okay. ఈరోజు మీ పర్ఫార్మెన్స్ ప్రతి ఒక్కరు మెచ్చుకున్నారు, చాలా అద్భుతంగా చేశారని అన్నారు. ఇంత గొప్ప వేదిక మీద మీరు పెద్దల చేతి మీదుగా బహుమతి కూడా అందుకున్నారు. How do feel about this beautiful moment?
I'm feeling very happy, no words to express.
మీకు డ్యాన్స్లో ఏ డ్యాన్స్ వస్తుంది?
నేను వెస్టర్న్, క్లాసికల్, ఇంకా హూలా హూప్స్తో క్లాసికల్, వెస్టర్న్.
ఓకే, మీ డ్రీమ్ ఏంది? మీ అంబిషన్ ఏంది? మీ గోల్ సెట్ ఏంది? మీరు పెద్ద ఏం అవ్వాలనుకున్నారు?
మంచి డాన్సర్, జాబ్, అందరికీ నేను చాలా మందికి నేర్పించాలని అనుకుంటున్నాను. నాలో ఉన్న టాలెంట్ నేను అందరికీ నేర్పించాలనుకుంటున్నాను.
అచ్చా, మీకు ఇంత అద్భుతమైన ఒక వేదిక మీద ఇచ్చి ఒక లైఫ్ని ఇచ్చిన మీ తల్లిదండ్రుల గురించి ఒక మాట చెప్పండి.
మా Parents గురించి no words, they will support me in every aspects.
Parents. Me inspiration ఎవరైనా ఉన్నారా?
ఇన్స్పిరేషన్ మా టీచరే, డాన్స్ టీచర్.
అచ్చా, ఓకే. మీ ఎడ్యుకేషన్ ఇప్పుడు ప్రస్తుతం ఏం నడుస్తుంది?
10th class. ఇప్పుడు నేను 10th class చదువుతున్నాను.
యాజ్ ఏ గురువుగా మీకు ఎలా అనిపించింది మీ స్టూడెంట్స్కి అద్భుతమైన?
చాలా ప్రౌడ్గా ఉందండి మా అమ్మాయి చేసినందుకు, నా స్టూడెంట్స్ అందరూ బాగా చేసినందుకు చాలా ప్రౌడ్.
మేడం, మీ ఇప్పటివరకు ఎంతమంది శిష్యులు, ఎంతమంది గురువులను తయారు చేసి ఉంటారు?
గురువులు ఇప్పటివరకు అయితే 10 మంది అయ్యారు.
ఓకే.
స్టూడెంట్స్ ఉన్నది నా దగ్గర 100 మెంబర్స్ ఉన్నారు.
అచ్చా మేడం, మీ అకాడమీ స్థాపించి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
12 ఇయర్స్ అయింది.
ఈరోజు ఓవరాల్గా మీ స్టూడెంట్స్ అందరికీ గొప్ప పేరు వచ్చింది, పెద్దల చేతిగా బహుమతి అందుకున్నారు. లాస్ట్ మీకు ఈరోజు ఎలా అనిపించింది?
చాలా బాగుంది. రేపే కృష్ణాష్టమి, దాని సందర్భంగా చాలా బాగుంది. పిల్లలందరూ బాగా పర్ఫామ్ చేశారు, చాలా బాగుంది.
మేడం, మీ డ్యాన్స్ ట్రైనింగ్ సెంటర్ పేరు, ఇంకా ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి?
నాది ఒకటే బ్రాంచ్ అండి, వాగ్దేవి నృత్య అకాడమీ.
ఓకే.
ఒకటే బ్రాంచ్ కర్మన్ ఘాట్లో ఉంది.
Okay, thank you madam. Madam, sorry.
మైథిలి, నాకు ఈ అవకాశం ఇచ్చిన మైథిలి దినకర్, మైథిలి నృత్య అకాడమీ వాళ్ళకి చాలా thanks చెప్పుకుంటున్నాను. మంచి అవకాశం ఇచ్చారు. కాకపోతే టైం షెడ్యూల్ కొంచెం సరిపోలేదు.
ఓకే
సో అది మటుకు కరెక్ట్గా మేనేజ్ చేసుకుంటే బాగుండేది.
ఓకే
ఈ అమ్మాయి పర్ఫార్మెన్స్ యాక్చువల్లీ నాకు ఇచ్చిన స్లాట్ 3 o'clock, కొంచెం ముందు పెట్టుంటే ఇంకా బాగుండేది. కానీ వెల్ అండ్ గుడ్, కానీ ఇంకొంచెం ముందు పెట్టుంటే బాగుండేది. టైం మేనేజ్మెంట్ చేసుకుంటే బాగుండేది.
ఓకే మేడం, ఈరోజు మీ అకాడమీ తరఫున ఎంతమంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారు?
ఇవాళ 9 members participate.
Okay, thank you so much madam. Sir, మీ పాప గారికి ఇంత పర్ఫార్మెన్స్, సారీ, మీ కజన్ పాప గారికి ఇంత performance.
నేను Havishyasri వాళ్ళ మామ.
Yes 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 yes
okay, so నేను ఈ పాప చాలా చిన్నప్పటి నుంచి నేను ఈ పాపతో పాటు వచ్చేవాడిని.
ఓకే, ఎలా అనిపించింది ఈరోజు ఇంత గొప్ప విజయాన్ని చూసి పాప గారు పెద్దలతో శభాష్ అనిపించారు, ఇంత talented?
Today I'm becoming so emotional.
Sorry sorry for ఇబ్బంది పెట్టినందుకు క్షమించాలి,
It's okay.
క్షమించాలి ఇబ్బంది పెట్టినందుకు.
She performed very well.
Yes yes yes
She performed very well, and I have seen her from 5 years. She is performing the dance shows in multiple stages.
okay
Same Ravindra Bharati also from at the age of 10 also she has come and danced.
okay okay.
So I would like to see her in a very big position.
ఈ మీ కన్నీరు ఆనందంతో వచ్చింది అనుకోవాలా, ఎలా అనుకోవాలి? ఈరోజు ఇందాక మీరు ఎమోషనల్ అయ్యారు అంటే ఈ మీ పాపగారి విజయాన్ని చూసి
Yes.
ఇంత గొప్పలు చేతి మీదుగా బహుమతి అనుకున్నారు పాపగారు ఇంత చిన్న వయసులో.
And they have commented that లేట్గా వచ్చిన లేటెస్ట్గా వచ్చింది అని చెప్పి.
Yes, ఓవరాల్గా ఈ లాస్ట్ అనిపించింది, ఎలా అనిపించింది ఈరోజు?
So I feel very proud. Very excited to see, and I have been waiting for this. So me and my friends all, we have waited to complete her dance.
ఈ రంగంలోకి పాపగారికి ఇంకా ముందుకు తీసుకెళ్తారా?
Definitely, definitely. In other countries also definitely will do our best. Okay.
పాపగారు ఎడ్యుకేషన్ ఇంకా డ్యాన్స్ ట్రైనింగ్ ఇప్పటివరకు ఎలా ఏ విధంగా బ్యాలెన్స్ చేస్తూ వస్తారు?
That's what now she is pursuing 10th standard.
Okay
So going forward, we will try to contribute 60% for the dance and 40% for the education, because you can find so many educated students, but the importance given for the cultural is very less.
okay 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 okay.
So definitely we will prioritize 60% for culture and 40% for the education.